దేవుని నామమునకు స్తోత్రములని. ఈనాటి ధ్యానాంశము పట్టాభిషేకము చేయము. గత కొన్ని రోజులుగా దేవుడు మనకి యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో మన మూలాంశముగా చదువుకుంటూ కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు మన స్వభావము, ఏలియా స్వభావం గురించి నేర్పిస్తున్నందుకు వేలా స్తోత్రములండి. ఈనాడు ఉపాంశముగా ఒకటో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి దేవుడు ఏమన్నాడంటే, పదిహేనవ వచనంలో, అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశము మీద హజాయేలునకు పట్టాభిషేకము చేయుము. ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయుము. నీ కుమారుగా ప్రవక్తండుటకు అబెల్మహోలు వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు పట్టాభిషేకము చేయుము అని చెప్పిన. అంటే ఇద్దరు రాజుల్ని పట్టాభిషేకం చేయాలి. ఇప్పుడు ఏలియాని ఆరోహణం చేయించబోయే కాలం దగ్గర పడిందని దేవుడికి తెలుసు కాబట్టి నీ తర్వాత ఎలీషా నీకులాగా సేవకుడుగా ఉండాలి అని చెప్పేసి, ప్రవక్తగా ఉండాలని నీవు ఎలీషాకు నువ్వు ఆ పట్టాభిషేకం చేయమని చెప్పాడు. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిలో యెహూ హతము చేయును. యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని ఎలీషా హతము చేయును. అయినను ఇశ్రాయేలీయుల వారిలో బయలునకు మోకాళ్ళూనకయు నోటితో వారిని ముద్దు పెట్టుకొనకయు ఉండు ఏడు వేల మంది ఇంకా నాకు మిగిలి ఉండరి. ఏలియా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనిపించెను. ఎలీషా కనిపించినప్పుడు ఎలీషా తోటి మరి ఎలీషా కూడా ఏలియాని వెంబడిస్తూ ఉన్నాడు. వెంబడిస్తూ ఉన్నప్పుడు అతని యొక్క ఆసక్తి చూసి, నీకు నేను పట్టాభిషేకం చేయవలసి వచ్చిందని అన్నప్పుడు వెంటనే ఎంతో ఆసక్తిగా నేను ఇప్పుడే మా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని వస్తానని చెప్పేసి వెళ్ళిపోతాడండి. ముద్దు పెట్టుకొని వెళ్తానన్నప్పుడు అతనికి ఆస్తి చాలా ఉన్నది. ఆస్తి ఉన్నాయి, గుడ్లున్నాయి, పొలాలు ఉన్నాయి, మరి దుక్కే ఎడ్లున్నాయి. అయితే అవన్నీ కూడా అక్కడ మనకి పంతొమ్మిదో అధ్యాయము పది పంతొమ్మిదో వచనములో, అతడు తన ముందున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదనని చెప్పి సెలవీయగా అతడు పోయి పోయిరమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పారు. అందువలన అతడు ఆ విడి ఏలియాని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తి నోగలి చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేయుచుండెను.
అతనుకున్న ఆస్తి అంతా కూడా అభిషేకం కావాలన్న అంత ఆసక్తితోటి ఏలియా వెంట వెళ్తున్నప్పుడు అవన్నీ చూసి ఇంకా ఇదే ఇది చాలా బాగున్నది, దేవుని యొక్క అభిషేకం, దేవుని సేవ ఈ ఆస్తి అంతస్తుల కన్నా అని తిరుగుతున్నప్పుడు అని అనుకున్నప్పుడు ఏలియా అడిగినప్పుడు నేను మా తల్లిదండ్రుని ముద్దు పెట్టుకుంటానని చెప్పి వెళ్ళి అతనుకున్న ఆస్తి అంతా కూడా అందరికీ పేదలకి ఇచ్చేసేసి అతనుకున్న ఆ యొక్క ఎడ్లను వధించి గొర్తి నాగలి చేత, ఆ యొక్క నాగలుంటే మళ్ళీ వచ్చి పొలం దున్నుకోవడమో లేకపోతే వాటితోటి మళ్ళీ నా యొక్క జీవనయానం కనిపి చేసుకోవాల్సి వస్తుందేమో అనేసి దాన్ని కూడా దాన్నే కట్టెలుగా చేసి వండి భోజనం అందరికీ పెట్టేసేసి ఉపచారం చేయడానికి మరలా ఏలియా దగ్గరికి వచ్చాడట. ఏలియా వెనకాలే తిరుగుతుంటుండగా ఈలోపు ఏలియాకి దేవుడు ఆకాశమునికి ఆరోహణమయ్యే కాలం వచ్చిందని ఏలియాకి తెలుస్తుంది. తెలిసినప్పుడు యెహో యెహోవా దేవుడు ఏమన్నాడంటే గిల్గాలుకు వెళ్ళమని చెప్పాడు. ఈ యొక్క ఎలీషా వెనకాల తిరుగుతుంటే ఏలియా అంటాడు, దేవుడు నన్ను గిల్గాలుకు వెళ్ళమంటున్నాడు, బేతేలుకు వెళ్ళమంటున్నాడు గిల్గాలు నుండి, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి నేను మరలా తిరిగి వచ్చి నిన్ను తీసుకెళ్తానంటే అక్కడ ఏమంటాడంటే రెండవ వచనంలో, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను విడువనే నిన్ను విడువను అన్నాడు. నీతోటి వస్తానంటే సరే అనేసి ఏలియా ఎలీషాని తీసుకొని వెళ్తాడు. మరలా రెండోసారి ఏలియా అంటాడు, దేవుడు నన్ను పిలిచి ఎరికోకు వెళ్ళమంటున్నాడు, నువ్వు ఇక్కడే ఉండంటే అక్కడ కూడా రెండవ వచ నాలుగో వచనంలో యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనే నిన్ను విడవను అన్నప్పుడు ఏలియా ఎలీషాను కూడా తీసుకొని వెళ్ళి వెళ్తూ ఉంటాడు ఎరుకోని యెరికోకి. ఆ తర్వాత మరలా ఆరో వచనంలో కూడా ఏలియా నన్ను దేవుడు యోర్దా యోర్దానికి వెళ్ళమంటున్నాడు, నువ్వు ఇక్కడే ఉండంటే కూడా ఆరో వచనంలో యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనే విడవనంటాడు. అంటే ఎంతగా ఆసక్తి ఉన్నదో ఆ యొక్క పట్టాభిషేకం, అతని యొక్క అభిషేకంలో అతనికి ఎంత ఆసక్తి ఉంది, అతను చేసే సేవలో ఎంతో ఇష్టంగా ఉన్నది, దేవుని సేవ అంటే ఇంత బాగుంటుందని ఇక అందుకే అతను విడిచిపెట్టడానికి అసలు ఇష్టపడతలేదు, వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. వెనకాలే తిరుగుతూ ఉంటే అక్కడి నుంచి యోర్దానికి ఇద్దరు కలిసి ప్రయాణం వెళ్ళిపోయారు. ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుండగా వారిద్దరు యోర్దాను నది దగ్గర నిలిచిరి. అంతటి ఏలియా తన దుప్పటి తీసుకొని మడత విప్పి ఆ నీటి మీద కొట్టగా నీరు రెండు పాయలు అయిపోయినప్పుడు అది దాటి యోర్దాన్ నదికి అటువైపుకు దాటి వెళ్ళిపోయారు. అప్పుడు ఎలీషాని చూసి ఏలియా అంటాడు, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీకేమి కావాలో కోరుకో, నువ్వెందుకు నన్ను వెంబడిస్తున్నావు ఇంతగా, నీకేమి కావాలి అని అన్నప్పుడు నాకు నీ దగ్గర నుంచి నాకు రెండు పాళ్ళు ఆత్మ కావాలని అడుగుతాడు. ఎవరైనా ఆస్తి కావాలంటారు, బంగ్లా అంటారు, కారు అంటారు, లేకపోతే ఇంకేమన్నా అడుగుతారు. కానీ ఇతను ఏమడిగాడండి, నీ దగ్గర మళ్ళీ ఒకటి కాదు రెండు పాళ్ళ ఆశీర్వాదం, అంటే డబల్ ఆశీర్వాదం కావాలని అడుగుతున్నాడు. అయినప్పుడు కూడా ఏలియా అన్నాడు, అది కష్టతరమే, కానీ నీవు నాతోటి ఉన్నప్పుడు నీకు తప్పకుండా అది ఉంటుంది, నీకు తప్పకుండా జరుగుతుంది అన్నప్పుడు ఇక అతనికి నిద్రాహారాలు లేవు. నిద్రపోతే ఆత్మ ఎప్పుడు వస్తుందో తెలియదు, అందుకు నిద్రపోవట్లేదు. మరి కిచెన్లోకి వెళ్ళి మంచిలు తాగితే ఆత్మ గబుక్కుని వచ్చి తీసుకుపోతాడేమో ఏలియా అని, ఎందుకంటే అక్కడ చెప్పి నేను కొనిపోకముందే నీకు ఆస్ ఆత్మ ఇస్తానన్నాడు కదా అని నిద్రాహారం లేకుండా నీళ్ళకి వెళ్ళకుండా బయటకు కూడా వెళ్ళకుండా అతన్నే అలాగే ఎదురు చూస్తూ ఉన్నాడు. అట్లా చూస్తున్నప్పుడు మరి అతను వెళ్ళుచుండగా వెంటనే ఏలియా వెళ్ళే సమయం వచ్చింది. వెళ్ళుచున్నప్పుడు అగ్ని రథాలు దిగి వచ్చినాయి. అగ్ని రథాలు వచ్చినప్పుడు అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేశాను. అవి రానే వచ్చినాయి. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమయ్యెను. ఏలీషా ఎలీషా అది చూచి, నా తండ్రి నా తండ్రి, ఇశ్రాయేలుకు వారికి రథమును రౌతును నీవే అని కేకలు వేశాను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయాను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలు చేశాను. రెండు పాళ్ళ ఆశీర్వాదం ఏ విధంగా పొందుకున్నాడో ఎంత క్లియర్గా మనకి దేవుడు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములండి. నిజంగా ఆ యొక్క ఆశీర్వాదము అతను వెళ్ళేటప్పుడు చూశాడు కాబట్టి ఏమన్నా, నేను వెళ్ళేటప్పుడు చూస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది అన్నాడు. అన్నప్పుడు అంత ఆసక్తిగా నిద్రాహారాలు మానుకున్నాడు, బయటకు వెళ్ళాడు, మంచిలు తాగడం కూడా మానేసి ఏలియా దగ్గర అట్లనే కూర్చున్నాడు. ఎట్లాగా మరి బేతేలు యెరికో యో యోర్దాన్ దగ్గరికి ఎట్లాగా అంత కష్టమైన తిరిగాడో అట్లనే ఆత్మను నీవు నేను వెళ్ళేటప్పుడు నువ్వు పొందుకోవాలన్నప్పుడు, నాతోటి ఉండాలన్నప్పుడు, రాత్రి పగలు నిద్రాహారం లేకుండా చూస్తున్నప్పుడు అతనికి అంత ఆసక్తితో అతనికి అతను అతను పొందుకోగలిగాడు. పొందుకున్న రెండు పళ్ళ ఆశీర్వాదంతో గొప్ప కా గొప్ప కార్యాలు చేయగలిగాడు. అటువంటి గొప్ప కార్యాలు చేసి అయితే అందుకే ఏమంటున్నాడంటే, నా తండ్రి నా తండ్రి అంటే నీవు నా తండ్రివి, విశ్వాసం గల తండ్రివి, నాకు ఆత్మీయమైన తండ్రి కాబట్టి నీవు నాకు ఇచ్చావని చెప్పేసి అన్నప్పుడు రథము నీవే, రౌతువి నీవే, నాకు రథాలు వద్దు, ఇక రౌతులు వద్దు, నువ్వు ఒక్కడవే నాకు రథము రౌతు అని ఎంత చక్కగా కేకలు వేసి అతనికి వినిపించేటట్లుగా మాట్లాడుతున్నాడు కదా. ఇటువంటి ఆధ్యాత్మికమైన విషయాలు ఏలియా గురించి ఎన్నో నేర్పిస్తున్నందుకు ఎలా స్తోత్రాలండి. మరి ఏలియాని వెంబడించినట్లుగా మరి ఈ దినాలలో కూడా ఎలీషా ఎలీషాలు మరి ఎంతోమంది వెంబడిస్తే ఈనాడు ఉన్న సేవకులతోటి ఈ విధంగా రెండు పళ్ళ ఆశీర్వాదం వారు కూడా పొందుకొని ఈ విధంగా ఎలి ఏలియా ఏ విధంగా గొప్ప కార్యాలు చేయగలిగాడు. గొప్ప కార్యాలు కూడా అనగు అనడానికి కాదు, అద్భుత కార్యాలే చేయగలిగాడు కదా. ఆకాశాలు మూసేయడం, ఆకాశాలు తెరవబడడం, రాజుల్ని శాసించడము, యాభై మంది యాభై మంది రెండుసార్లు చంపేయడం, ఇవన్నీ కూడా అద్భుతాలే కదా. అటువంటి అద్భుత కార్యాలు ఈనాడు కూడా ఇంత ఆసక్తి కలిగి ఆ యొక్క సేవకులతోటి తిరిగినప్పుడు తప్పకుండా కూడా అటువంటి రెండు పళ్ళ ఆశీర్వాదం దేవుడు తప్పకుండా కూడా వారికి కూడా ఇస్తాడని, ఇవ్వాలని మనము ప్రార్థన చేద్దామండి. అదే కదా ఏలియా స్వభావం, మన స్వభావం ఎట్లా ఉన్నదన్నది ఇక్కడ చాలా వివరంగా మనకి దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రాలండి. మరొక అంశంగా రేపటి దినమున కొన్ని మాటలు ఏలియా గురించి నేర్చుకోవడానికి దేవుడు సమయం ఇచ్చిన గాక. ఈ రోజున అభిషేకం ఏ విధంగా ఎలీషా ఎలీషా పొందుకున్నాడో నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. ఆమేన్.